Kushaiguda Sunseed ఆసుపత్రి వద్ద ఉద్యోగులు ధర్నాకు దిగారు. మేడ్చల్ జిల్లా కుషాయిగూడలోని సన్సీడ్ ఆసుపత్రి ఎదుట ఉద్యోగులు ధర్నాకు దిగారు. గత కొన్ని నెలలుగా వేతనాలు చెల్లించకపోవడం, ఆపై ఉద్యోగాలు తొలగించడంపై తమ వేతనాలు తమకు ఇవ్వాలని కోరడంతో చేతులెత్తేసిన ఆసుపత్రి యాజమాన్యం పోలీసులను ఆశ్రయించినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆసుపత్రి ముందు బైఠాయించి నిరసన తెలుపుతున్న సన్సీడ్ మాజీ ఉద్యోగులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.